పైసలు ఇచ్చి డప్పులు పెట్టిమంటే గీ డబ్బాలు పెట్టించిన.
నువ్వు ఇచ్చిన పైసలు గివే వచ్చినాయి కానరా కొట్టురే.
ఏ ఆగురా, ఆగురా, ఆగురా. వాడెవ్వడు వీడెవ్వడు, మా కింగ్ ఫిష్ గుర్తు కట్టేవాడు. ఏయ్! ఏ ఆగురా, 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 ఆగురా. ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, మా కింగ్ ఫిషర్ గుర్తుతోటి పెట్టుకుంటే లొల్లు అవుతుంది.
అన్న, అందరు ఊర్లో ప్రచారం చేస్తారు, నువ్వు బాయిలకాడ ప్రచారం ఎందుకు చేస్తున్నావు?
అరే, ఇది నాట్ల సీజన్ కదా, అందరు బాయిల పొంటే ఉంటారు, ఊళ్ళో ఓడు ఉంటలేడు. అందుకే మనం బాయిల పొంటి ప్రచారం చేస్తున్నాం.
రెండు కొట్టురా, జై!
ఆగురా, ఆగురా, ఆగురా. దెబ్బకి ఇప్పుడు మనకు సర్పంచ్ ఓటు రావాలి. సీరియస్గా ప్రచారం చేద్దాం, నడురి.
రాముని గుణమే నీది, రామబాణమే మాట వదిలిన.
మామ, నీ ఓటు నాకేనే. యో, బీర్ సీసా కనిపిస్తుందా? ఇదే మన గుర్తు. కనిపిస్తుందా? మంచి గుర్తు పెట్టుకో. తమ్ముడు, ఓటు అయితే మనకేయాలి మరి.
నీకేస్తానేమన్నా ఉన్నదా?
ఏ తమ్ముడికి తమ్ముడు చూడురా, నీ తమ్ముడు చూసుకో, మనదే గుర్తు ఇది.
మనదే పిట్ట గుర్తు మనదే. కింగ్ ఫిషర్ గుర్తుకే.
ఆ, ఓటు మనకే. ఏ అన్నకు సీసీరా అన్న, కింగ్ ఫిషర్ గుర్తుకే. మామా, మనకే ఓటే.
ఓటు నీకు.
తిన్నోనికి తిన్నంత బిర్యానీ ఇప్పిస్తున్నా, తాగినోనికి తాగినంత మందు ఇప్పిస్తున్నా, ఇంకేం కావాలరా నీకు?
బీరు బిర్యానీ ఇస్తే అయిపోయానా? నువ్వు ఊరికి ఏం అభివృద్ధి చేస్తావు? అడిగేటోడు లేకనా?
అరే, మనకు ఒక 50.
కింగ్ ఫిషర్ గుర్తుకే.